హలో అందరికీ, welcome to Moana stories YouTube channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నల్ల కారం పొడి పక్కా కొలతలతో. ఈ పొడితో టిఫిన్లోకి, ఇడ్లీ దోశలోకి పుల్లగా కారంగా చాలా బాగుంటుంది. మనకి జలుబు చేసినప్పుడు, నోరు చేదుగా అసలు ఏం తినలేకపోతున్నప్పుడు కూడా ఈ నల్ల కారం పొడి వేడివేడి రైస్లో తింటే భలే ఉంటుంది. మరి ఈ ప్రాసెస్ ఏంటి అండ్ ఏ విధానం అనేది ఈ వీడియో ఫుల్ వరకు చూడండి. మరిన్ని ఫుడ్ వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే రెసిపీ చూసేద్దాం రండి.
నల్ల కారం కావాల్సిన పదార్థాలు: 2 గుప్పిళ్ళు కరివేపాకు అయితే తీసుకున్నాము, పావు ఎండుమిరపకాయలు ఇలా తొడియాలు తీసుకొని పెట్టుకున్నాము, అలాగే గుప్పిడి ధనియాలు, 2 స్పూన్లు జీలకర్ర, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, 3 ఎల్లుల్లిపాయలు. మరి ప్రాసెస్ ఎలా చేసుకోవాలో సింపుల్గా మీకు చూపిస్తాను, చూసేయండి. స్టవ్ అనేది ఆన్ చేసుకొని ముందు మనం ధనియాలు అనేవి వేయించుకోవాలి. ఆయిల్ పోసుకోవట్లేదండి. ధనియాలు ఈ ప్రకారంగా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అలాగే జీలకర్ర కూడా వేయించేస్తున్నాం ధనియాలతో పాటు. మీరు అబ్జర్వ్ చేస్తున్నట్లయితే ధనియాలు జీలకర్ర రెండు కూడా వేయించుకుంటున్నాము. మన ధనియాలు అనేవి వేయించుకుంటున్నాము, అయిపోయినాయి. ఈ విధంగా అయితే వేయించుకోవాలి. నోట్లో వేసుకుంటే కరకరలాడితే కనుక ఆ విధంగా వేయించుకుంటే రుచి బాగుంటుంది. మరీ మార్చేయకుండా ఈ విధంగా అయితే మనం వేయించుకున్నాము. వేయించుకున్న జీలకర్ర ధనియాలు ప్లేట్లోకి తీసేసుకుంటున్నాము. ఇప్పుడు కొంచెం ఆయిల్ అనేది పోసుకుంటున్నాము. మన కరివేపాకు అనేది నూనెలో వేయించుకుంటున్నాము. కరివేపాకు కూడా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, అప్పుడే రుచికి రుచి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. మనం సిమ్లో పెట్టడం వల్ల టైం త్వరగా అయిపోద్ది అనుకుంటున్నాం, కానీ టేస్ట్ సరిగ్గా రాదు. సిమ్లో పెట్టుకుని వేయించుకునే దానికి హైలో పెట్టుకుని వేయించుకునే దానికి చాలా తేడా ఉంటుంది. సో ఈ విధంగా అయితే వేయించుకున్నాము. ఇది కూడా తీసి ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. ప్లేట్లో పక్కన పెట్టేసుకుంటున్నాము. అదే కళాయిలో కొంచెం ఆయిల్ అనేది మళ్ళీ యాడ్ చేసుకొని మనం ఎండుమిరపకాయలు అనేవి కూడా వేయించేసుకోవాలి.
ఇది కూడా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఇవి ఊరికే వేగుతాయి, ఎందుకంటే ఎక్కువ టైం పట్టదు కాబట్టి. కొందరు ఫుల్ మిరపకాయ అనేది వేసేస్తారు. అలా వేసుకోవటం వల్ల లోపల గింజలు అనేవి సరిగ్గా వేగవు. సో రెండు కట్గా చేసుకుంటే కనుక బాగుంటుంది. ఈ విధంగా అయితే ఎండుమిరపకాయలు వేయించుకున్నాము. స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఇవన్నీ కూడా మనం మిక్సీ చేసుకుంటే ప్రాసెస్ అనేది అయిపోతుంది. వేయించుకున్న మిరపకాయలు అయితే మిక్సీ పట్టుకోవాలి. మిరపకాయలు వేస్తున్నాం ఫస్ట్. ఆ తర్వాత వేయించుకుని పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర కూడా వేసేస్తున్నాము. అండ్ కరివేపాకు కూడా వేయించుకున్నాం కదా, అది కూడా వేసేస్తున్నాము. సో ఇప్పుడు ఇదంతా ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. ఒక స్పూన్ కల్లుప్పు అనేది యాడ్ చేస్తున్నాం. ఇప్పుడు మిక్సీ అనేది పట్టేద్దాం. ఈ విధంగా అయితే నూరుకున్నాము. ఇప్పుడైతే చింతపండు వేస్తున్నాము. నిమ్మకాయ సైజ్ అంత, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అలాగే వెల్లుల్లిపాయ, ఇవి కూడా మిక్సీ వేసేస్తున్నాం. మనం మిక్సీ పట్టుకున్నాం కదండి అన్ని విధంగా. సో మన నల్లకారం అయితే రెడీ అయిపోయింది. కొంచెం టేస్ట్ చూద్దాము. చాలా మంటగా టేస్టీగా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఎవరైతే మా ఛానల్ కొత్తగా చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మోనా స్టోరీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.